ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, మీపై విష్ణుమూర్తి మరియు న్యాయదాత అయిన శనిదేవుడి అసాధారణ హస్తముంది. ఈ మహాసత్యం వింటే మీ కాళ్ల కింద భూమి కదిలిపోతుంది. నేను మీకు ఈ రోజు చెప్పబోయేది విని బహుశా మీ కాళ్ల కింద భూమి కదిలిపోవచ్చు. అంతటి దివ్య రహస్యం ఇందులో దాగి ఉంది. మీరు బహుశా ఇప్పుడు వేరే పనిలో ఉండి ఉండవచ్చు, కానీ ఒట్టేసి చెప్తున్నా, ఈ సమస్య నుండి విముక్తి ఇచ్చే వీడియోని ఇప్పుడే ఇదే క్షణం పూర్తిగా చూడండి. చూడకపోతే తర్వాత మీరు ఎంత పశ్చాత్తాపడతారంటే బహుశా మిమ్మల్ని మీరు ఎప్పటికీ క్షమించుకోలేరు. అందుకే ఒకసారి కామెంట్ సెక్షన్ లో ముందుగా జైకారం పలకండి. ఓం నమో నారాయణాయ, జై శనిదేవ. అప్పుడు విష్ణు భగవానుడి మరియు న్యాయమూర్తి శనిదేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి మరియు ఆయన మీ కుటుంబాన్ని మరియు మీ జీవితాన్ని రక్షిస్తూ ఉంటారు. మరి స్నేహితులారా, ఒక అద్భుతమైన దివ్యశక్తి యొక్క గొప్ప కార్యం ఆరంభం కాబోతుంది. కుంభరాశి వారైనా మీరు ఒంటరిగా ఉన్నారని భావిస్తున్నారా? లేదు, మీరు అసలు ఒంటరిగా లేరు. ముఖ్యంగా మీ కుంభరాశి వారు నా మాట గట్టిగా గుర్తుంచుకోండి. ఒక దివ్య శక్తి, అది చిన్నపాటిది కాదు, ఒక విశాలమైన కర్మఫల ప్రదాత అయిన శనిదేవుడి యొక్క మరియు జగత్పాలక విష్ణు భగవానుడి దైవిక శక్తి ఈ సమయంలో మీ చుట్టూ ఉంది, తిరుగుతుంది. మరి వినండి, మీ నిస్వార్థ సేవ మరియు ధర్మ మార్గంలో నడిచే మీ గొప్ప నైజాన్ని చూసి ఈ శక్తి మీపై చాలా ఎక్కువగా ప్రసన్నంగా ఉంది. ఇది జోక్ కాదు, నమ్మండి. ఈ శక్తి మీ కోసం ఇప్పటికే ఒక గొప్ప నిర్ణయాత్మకమైన రక్షణ కార్యాన్ని చేసింది. మరి స్నేహితులారా, మీ మెదడును కదిలించే ఒక అసాధారణ విషయం ఏమిటి అంటే, ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. ఎప్పుడైనా మీరు ఒక పెద్ద కష్టంలో చిక్కుకున్నప్పుడు అకస్మాత్తుగా ఒక అద్భుతమైన ఊహించని దారి దొరికిందా? ఎప్పుడైనా ఏదో ఒక అదృశ్య చైతన్యవంతమైన కవచం మీ రక్షణ చేస్తున్నట్లు, మిమ్మల్ని కాపాడుతున్నట్లు అనిపించిందా? గత 3 సంవత్సరాల క్రితం విషయం, మీ జీవితంలో ఒక అత్యంత ప్రమాదకరమైన ఆపద, మీరు బయట పడలేరనుకున్న విపత్తు వచ్చింది. మీకు బహుశా గుర్తు లేకపోవచ్చు, కానీ మీ జాతకం గట్టిగా చెబుతుంది, విష్ణుమూర్తి యొక్క ఆజ్ఞ మేరకు శనిదేవుడి ఆ శక్తి అక్కడ మిమ్మల్ని రక్షించింది. మీ శత్రువులు, ఆ మోసపూరితమైన వారు మిమ్మల్ని నాశనం చేయాలని కుట్రలు పన్నుతున్న నక్కలు వేసిన పన్నాగాలన్నిటికీ ప్రతిసారి మట్టి కరిపించింది. ఈ పవిత్ర రక్షక శక్తి మీ ఇంట్లోనే, మీ పని ప్రదేశంలోనే, మీ ప్రతి ఆలోచనలోనూ అదృశ్యంగా నివసిస్తుంది, మీ సంరక్షణ చేస్తుంది. ఈ దివ్య శక్తి మీ రక్షణ చేస్తుంది కాబట్టి మీ ఇంటి ఆవరణను, మీ కర్మక్షేత్రాన్ని, మీ సామాజిక ప్రతిష్టను రక్షిస్తుంది. ఇది మీకు చాలా దగ్గరగా ఉంది. కానీ భయంకరమైన విషయం ఏమిటి అంటే, కుంభరాశి వారైన మీరు ఇప్పటి వరకు ఈ గొప్ప శక్తిని గుర్తించనే లేదు. మీరు ఎప్పుడు ఈ శక్తికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కూడా చెప్పలేరు. అరే, ఈ శక్తి అయితే మిమ్మల్ని అపారమైన సంపదతో మరియు శాశ్వత కీర్తితో ధనవంతులుగా చేయాలని కోరుకుంటుంది. ఇది సమయానుసారంగా మీకు నిగుండమైన సంకేతాలు కూడా ఇస్తుంది, కానీ మీరు ఆ సూక్ష్మ సంకేతాలను అర్థం చేసుకోలేరు. కాబట్టి స్నేహితులారా, చేతులు జోడించి వేడుకుంటున్నాను, ఈ జీవితాన్ని మార్చే వీడియో ఒక సెకను కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఈ రోజు ఒక చాలా పెద్ద రహస్యం నుండి తెర తొలగిపోతుంది. ఈ శక్తి ఎవరో మీరు తెలుసుకోవాలి. ఇది పదే పదే మీ రక్షణ ఎందుకు చేస్తుంది మరియు మీకు ఎలాంటి పెద్ద సంకేతాలు అందుతున్నాయి, మీకు ఎలాంటి పెద్ద సంకేతాలు అందుతున్నాయంటే మరియు ఈ శక్తి మిమ్మల్ని ధనవంతులుగా కీర్తివంతుణ్ణి చేయగలదు. రెండు ముఖ్యమైన పొరపాట్లు ఉన్నాయి మరియు ఈ పొరపాటు చేస్తే ఈ రాబోయే 24 గంటలలో మీ జీవితం నాశనం అవుతుంది. ఓపిక పట్టండి, ఆ విషయాలన్నిటి గురించి కూడా వివరంగా క్లుప్తంగా మాట్లాడతాను. కానీ దానికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రాబోయే 24 గంటలలో పొరపాటును కూడా ఈ రెండు వినాశకరమైన పొరపాట్లు చేయవద్దు. అనాలోచితంగా కూడా మీ నుండి పొరపాటు జరిగితే ఆ దివ్యశక్తి మీపై భయంకరంగా కోపిస్తుంది, అలిగి వెళ్లిపోతుంది మరియు దాని ఆశీర్వాదం మీ నుండి శాశ్వతంగా దూరమవుతుంది. ఇది మీ జీవితంలోనే అతిపెద్ద క్షమించరాని పొరపాటు అవుతుంది. అవును, ఈ శక్తి మిమ్మల్ని పూర్తిగా ధనవంతులుగా చేయాలని కోరుకుంటుంది. మీ అంకుటిత దీక్ష, మీ నిజాయితీ, మీ మంచి కర్మలను చూసి ఈ శక్తి చాలా ప్రసన్నంగా ఉంది. కానీ మీ కలలు చాలా ఉన్నాయి, అవి ఎప్పుడు నెరవేరడం లేదు. మీరు తలబెట్టిన పని సమయంలో చెడిపోతుంది. మీరు కొన్ని ప్రత్యేక విషయాలపై దృష్టి పెట్టకపోతే ఈ కష్టాల ఊబి ఎప్పటికీ అంతం కాదు. మీరు మీ జీవితం నుండి రెండు చాలా చెడ్డ మానసిక అలవాట్లను వెంటనే బయటకు విసిరేయాలి. ఆ రెండు పొరపాట్లను కూడా మీరు వచ్చే 24 గంటల వరకు చేయకూడదు. వాటిని విని మీ మతి పోతుంది. స్నేహితులారా, నేను మీకోసం కఠినమైన కృషి చేస్తాను. తద్వారా మీ జీవితంలోని ప్రతి బాధను నేను మూల్యంతో సహా తుడిచిపెట్టగలను. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడకపోతే మా శ్రమ వృధా అవుతుంది మరియు మీకు ఎటువంటి లాభం ఉండదు. అందుకే ఒక్క పదం కూడా వదలకుండా పూర్తిగా చూడండి. మరియు ఇప్పటి వరకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయని వారందరూ కూడా వెంటనే కామెంట్ సెక్షన్ లో జై విష్ణుదేవ, జై శనిదేవ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాగే కష్టపడి మీ జాతకాన్ని చూసి గ్రహ నక్షత్రాలు అధ్యయనం చేసి విష్ణు భగవానుడి ఆదేశానుసారం మీకోసం అత్యంత ఖచ్చితమైన భవిష్యత్తు ఫలాన్ని నేను తెస్తూ ఉంటాను. మరి స్నేహితులారా, ఎవరు ఈ అపారమైన శక్తి అంటే ఇప్పుడు చూడండి, ఎవరు ఈ అపారమైన శక్తి వినండి. ఇది మరెవరో కాదు, స్వయంగా మహాదేవుడి యొక్క ఆశీర్వాదం, శ్రీమన్నారాయణుడి యొక్క పాలన శక్తి మరియు న్యాయదేవత శనిదేవుడి శక్తి. ఈయన మీ కర్మలను నిశ్చింతగా గమనించే మీకు న్యాయం అందించే కర్మదాత. ఈ శక్తి మీ ఇంటి చుట్టూ లేదా ఇంట్లోనే అదృశ్య రూపంలో నివసిస్తున్నారు. వారి పని ఏమిటి అంటే మీరు ధర్మ మార్గంలో నడిచి సేవ చేసి ఆపదలో పడినప్పుడల్లా వారు మీ సమస్యలన్నిటిని కూడా నిష్పక్షపాతంగా స్వతంత్రంగా పరిష్కరిస్తున్నారు. మరి స్నేహితులారా, మీరు తప్పించుకోవాల్సిన రెండు పెద్ద పొరపాట్లు ఏమిటి అంటే, ఇప్పుడు వినండి, మీరు తప్పించుకోవాల్సిన ఆ రెండు పెద్ద పొరపాట్లు, వాటితో పాటు మూడు పెద్ద హెచ్చరికలు కూడా నేను చెప్తాను. మీరు ఇక్కడ తప్పు చేయవచ్చు, కాబట్టి అత్యంత జాగ్రత్తగా వినండి. ఇది జోక్ కాదు, ఇది మీ భవిష్యత్తుకు మార్గనిర్దేశం మరియు దీన్ని జోక్గా భావించే తప్పు అసలు చేయవద్దు. లేకపోతే మీరు చాలా పశ్చాత్తాపడతారు మరియు మీరు మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. చాలా పెద్ద భరించలేని నష్టం కూడా జరుగుతుంది. మీలో ఒక అజ్ఞాత శక్తి ఉంది. ఒక అంతర్గత విప్లవకారుడికి అగ్ని, అది ఇప్పుడు బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. ఈ శక్తి ఎవరు? ఇది మీ స్వతంత్ర భావన, మానవత్వం పట్ల ప్రేమ మరియు సత్యం కోసం నిలబడే తత్వం. మరియు మీరు ఏదైనా నిర్ణయించుకుంటే దాన్ని సాధించే వరకు వదలరు. ఇది మీ అసలు బలం. ఎవరు మోసం చేశారో, ఎవరు ద్రోహం చేశారో మీకు తెలుసు. అయినప్పటికీ మీరు మీ దయతో వారిని నమ్ముతారు. కానీ ఇప్పుడు మీరు మీ ఈ శక్తిని వివేకంతో గుర్తించాలి. మీ రెండవ అతిపెద్ద శక్తి మీ సామాజిక న్యాయం మరియు గొప్ప లక్షణాలను సాధించాలనే సంకల్పం. ఇది మీ ఈ కోరిక ఏదైనా విషయంపై పడినప్పుడు మీరు దానిని విప్లవాత్మకంగా పూర్తిగా మార్చేస్తారు. మీ దర్శనతిక మరియు అచీవ్మెంట్స్ ముందు ప్రజలు వణికిపోతారు. ఈ సామర్థ్యం ఎల్లప్పుడూ లాభాన్నిస్తుంది. మిమ్మల్ని బలహీనులుగా భావించే వారికి మీ దార్శనికతతో, మీ ధైర్యంతో కూడిన కోపం సరిపోతుంది. అందుకే వీటిని నేను శక్తి అంటున్నాను, పొరపాట్లు కాదు. ఇవి చాలా ఎక్కువ లాభాన్ని కూడా ఇవ్వగలవు, అలాగే హాని కూడా అని చెప్పవచ్చు. అందుకే ఈ రెండింటిని చేసే ముందు కూడా నేను చెప్పిన ఈ రెండు విషయాలు మీరు ఎల్లప్పుడూ మీలో ధర్మానికి, న్యాయానికి సరైనదిగా ఉండడం చాలా అవసరం. ఎప్పుడు విష్ణు భగవానుడి ధర్మం వైపు నిలబడండి. ఇప్పుడు నేను చెప్పబోతున్నాను, మీరు జాగ్రత్తగా ఉండవలసిన ఆ మూడు అతిపెద్ద విషయాలు లేదా పరిస్థితులు, పొరపాట్లు ఇవే. వీటిని అతి శ్రద్ధగా వినండి, ఎందుకంటే మనిషి అప్పుడే ముందుకు సాగగలడు. అతను తన జీవితం నుండి పొరపాటు శాశ్వతంగా తొలగించినప్పుడు లేదా పొరపాటు కనీసం చేసినప్పుడు, జీవితాన్ని నాశనం చేసే పరిస్థితుల్లో పడకుండా ఉన్నప్పుడు. మొదటిగా అహంకారం యొక్క ఉచ్చు. విజయం అయితే మీకు లభిస్తుంది. అహంకారాన్ని మీ లోపలికి అణువు మాత్రం కూడా రానివ్వవద్దు. విజయాన్ని మీరు ధనవంతులుగా మారడాన్ని చూసి గర్వపడకండి. శ్రీమన్నారాయణుడు ధనవంతులుగా చేయగలిగితే పేదరికాన్ని కూడా ఇవ్వగలడు. మీరు గర్వపడితే సమాజంలో ఇరుగు పొరుగులు మీపై ప్రతికూల అప్రియమైన చిత్రం ఏర్పడుతుంది మరియు మీ విజయం అంతా మట్టిలో కలిసిపోతుంది. కుంభరాశి వారికి సామాజిక గౌరవం మరియు సేవ చాలా ముఖ్యం. అహంకారం దాన్ని నాశనం చేసి శనిదేవుడి దృష్టిలో మిమ్మల్ని పడేస్తుంది. మరియు రెండవది, మీపై బద్ధకం యొక్క ప్రకోపం. మీపై అలసత్వం ఒక పెనుభూతంలా ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తుంది. ఇది మీ ప్రతి పనిలో అడ్డుపడడానికి ప్రయత్నిస్తుంది. పెద్ద పెద్ద ముఖ్యమైన పనులను రేపటికి వాయిదా వేయమని మిమ్మల్ని బలవంతం చేస్తుంది. ఈ అలసత్వం ఒక విషంలా ఉంటుంది. అది మీ అంతర్గత శక్తిని అంతా పీల్చేస్తుంది మరియు మీ కోసం ఎదురు చూస్తున్న విజయాన్ని మీరు కోల్పోతారు. మీ మేధోశక్తిని మరియు దార్శనికతను సరైన సమయంలో ఉపయోగించకుండా ఆపుతుంది. మరియు మూడవది, మరియు స్నేహితులారా, బయటి వ్యక్తులు మరియు స్నేహితులు తప్పుడు సలహాలు మీకు భయంకరంగా హానికరంగా నిరూపించవచ్చు. ఎవరి మాటలు విని ఏ అడుగు వేయవద్దు మరియు మూఢనమ్మకాలు అసలు పెట్టుకోవద్దు. మీ స్వీయ వివేకాన్ని మరియు తార్కిక నిర్ణయాన్ని అత్యున్నతంగా ఉంచండి. అలాగే అనవసరమైన విలాసవంతమైన ఖర్చులను నివారించండి. ఎవరైనా ఎంతగా మిమ్మల్ని ఖర్చు పెట్టమని తిప్పడానికి ప్రయత్నించినా, అప్పుల ఉచ్చుల పడేయడానికి ప్రయత్నించినా సరే అనవసరంగా ఖర్చులు చేయవద్దు. అతి అవసరం లేకపోతే అనవసరమైన ఖర్చులు చేయవద్దు. ఆఫర్ల కోసం డబ్బును వృధా చేయవద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో కంపెనీలు చాలా వరకు ప్రజల మానసికతను గుర్తించాయి. అవి ఆఫర్లు ఇస్తున్నాయి, ప్రజలు ఆ ఉచ్చులో చిక్కుకుంటున్నారు. మరియు ఏ విషయంపై డబ్బు ఖర్చు చేయకూడదో ఆ వస్తువును కూడా తీసుకొని డబ్బు ఖర్చు చేస్తున్నారు. అప్పులు తీసుకునే కార్యకలాపాలు వస్తాయి. అందుకే నేను చెప్తున్నాను, అప్పులు తీసుకునే కార్యకలాపాలకు దూరంగా ఉండండి. మీ బడ్జెట్ ను మరియు భవిష్యత్తు అవసరాన్ని గుర్తించండి. లేకపోతే తర్వాత ఇబ్బంది పడతారు మరియు మీ శనిదేవుని ఆశీర్వాదం కూడా తగ్గుతుంది. మరియు స్నేహితులారా, 3 శుభ సంకేతాలు జీవితంలో అపూర్వమైన మార్పు గురించి కూడా తెలుసుకుందాం. ఇప్పుడు 3 శుభ సంకేతాలు నేను మీకు చెప్పబోతున్నాను. రాబోయే 24 గంటలలో మీతో ఒక మహా అద్భుతం జరగబోతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదంతో మీ జీవితంలో అదృష్టం 10 రెట్లు రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో 3 శుభ ప్రాణులు ఒకేసారి తలుపు తట్టబోతున్నాయి. ఎవరు వారు అంటే, మొదటిగా నాగదేవత, గొడ్లగూబ మరియు నల్లపిల్లి, లేదా వీటిలో ఏదైనా ఒకటి. ఈ 3 ప్రాణులు ఒకేసారి రావడం అంటే లక్ష్మీదేవి మరియు శనిదేవుడి అనుగ్రహంతో లక్ష్మీదేవి ఆగమనానికి నేరుగా సంకేతాలు. మరియు ఏదైనా ఒకటి ఉన్నా కూడా లక్ష్మీదేవి ఆగమనానికి మరియు శనిదేవుని కరుణకు సంకేతమే. జాగ్రత్తగా ఉండండి. మీకు నాగదేవత కనిపిస్తే దానికి గౌరవంగా ప్రేమతో ఆహారం పెట్టండి మరియు వాటిని బయటకు పంపే ముందు మీ భావాలను తెలియజేయండి. మీ మనసులోని కోరికలను వారిని అడగండి. గొడ్లగూబ మరియు పిల్లికి కూడా నష్టం కలిగించకుండా గౌరవంగా ఇంటి నుండి బయటకు పంపండి. మీ జీవితంలో ధనం మరియు శ్రేయస్సు వర్షం కురుస్తుంది. నిలిచిపోయిన అత్యంత ముఖ్యమైన పనులు వేగంగా పూర్తవుతాయి. మీ సంతోషాన్ని చూసి శత్రువులు తమ తలలు బాదుకొని ఏడుస్తారు. మీ జీవితంలో బాధలు కష్టాలు చాలా ఉన్నాయని నాకు తెలుసు. కానీ ఇప్పుడు విష్ణు భగవానుడి ఇంట్లో ఆలస్యం ఉండవచ్చు, కానీ అన్యాయమైతే లేదు. దేవుడు ఎవరిపై దయ చూపిస్తే వారికి అదృష్టాన్ని నిండుగా తిరుగులేని విధంగా ఇస్తాడు. మరియు ఇప్పుడు అలానే మీతో జరగబోతుంది. మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అత్యున్నత స్థాయి విజయం మీకు లభిస్తుంది. మీ ఆనందం 1000 రెట్లయితే పెరగబోతుంది. మీ విజయాన్ని చూసి చుట్టుపక్కల అసూయతో కూడిన కలకలం రేగుతుంది. ఈ సమయం మీకు కర్మల ప్రకారం న్యాయం చేస్తుంది. మీ ప్రతి ధర్మబద్ధమైన కోరికను నెరవేరుస్తుంది. కాబట్టి భయపడవద్దు. తెలివిగా విష్ణు భగవానుడిపై విశ్వాసంతో ధైర్యంగా ఈ సవాళ్లను ఎదుర్కోవాలి. దేవుడిపై వేలెత్తి చూపవద్దు, ఇది అది అనవద్దు. మరి స్నేహితులారా, భగవంతుడు వినడం లేదు అని మీకు అనిపిస్తుంది, కానీ మీకు ఆ అమూల్యమైన వస్తువు కూడా లభించింది. దానికి ఏ విలువ లేదు, అది అనంతమైనది, ఏ సంపదతోనూ పోల్చలేనిది మరియు అమూల్యమైన వస్తువు ఏమిటి మీకు తెలుసా? అమూల్యమైన వస్తువు అచంచలమైన సానుకూలత. శ్రీ మహావిష్ణువుపై అచంచలమైన విశ్వాసం మరియు కర్మలలో మీ కుంభరాశికి ఉన్న అంతులేని పట్టుదల. మీరు ఈ హెచ్చరికలు మరియు ఈ సంకేతాలను దృష్టిలో ఉంచుకొని విష్ణు భగవానుని విశ్వసించినట్లయితే మీ జీవితం పూర్తిగా మారిపోతుందని మరియు ఒక చరిత్రను సృష్టించే కొత్త అధ్యాయం మొదలవుతుందని నేను మీకు హామీ ఇస్తున్నాను. కాబట్టి సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీ అదృష్టం 1000 సూర్యుల్లాగా ప్రకాశించబోతుంది. మరియు ఇప్పుడు మొత్తం ఆట సరికొత్త మలుపు తిరుగుతుంది. మీరు ఎప్పుడైనా అనుభూతి చెందారా? గాలిలో ఒక వింత నిశ్శబ్దం, ఒక శక్తివంతమైన కంపనం మొదలయ్యింది అంటే ఇది ఏదో ఒక మహా తుఫాను వచ్చే ముందు ప్రకృతి యొక్క ప్రశాంతత లాంటిది. ఈ శాంతి ఒక శక్తి నిలుపుదల. ఇది సాధారణం కాదు స్నేహితులారా. మీ చుట్టూ ఒక తిరుగులేని శక్తి వలయం ఏర్పడుతుంది. ఒకప్పుడు మీ ముందు తల వంచిన వారు, మీ మంచితనాన్ని, మీ నిస్వార్థ స్వభావాన్ని ఉపయోగించుకున్న వారు ఈ రోజు అదే వ్యక్తులు మిమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వారు మిమ్మల్ని కించపరచడంలో తమ పూర్తి శక్తిని ఉపయోగిస్తున్నారు. కానీ వారికి తెలియదు, వారికి అసలు తెలియదు. చీకటి ఎప్పుడు చాలా చిక్కగా ఉంటుందో శక్తివంతమైన ఉదయం దగ్గరలో ఉందని అర్థం చేసుకోండి. తెల్లవారుజాము రాబోతుంది. వారు మిమ్మల్ని చిక్కుకుపోయారని అనుకుంటున్నారు, కానీ నిజానికి మీరు చిక్కుకోలేదు. మీరు కేవలం విశ్వం యొక్క అతిపెద్ద, అత్యంత కఠినమైన మరియు చివరి పరీక్ష ఇస్తున్నారు. అది తెల్లవారుజాముకు ముందు ఉన్న చీకటి మాత్రమే మిగిలి ఉంది. వినండి, ఈ పదాలు మీ లోపల వరకు వెళ్తున్నాయంటే నేను చెప్పే విషయం మీ ఆత్మ వాటిని గుర్తించగలిగితే ఇది ఏమాత్రం యాదృచ్ఛికం కాదు. ఇది దివ్య పిలుపు. మీ సొంత అదృష్టం మిమ్మల్ని పిలుస్తుంది. మీరు ఓటమిగా భావించినది అది కేవలం ఒక గ్రేట్ లెర్నింగ్ అడ్డంకి మాత్రమే. మీకు మీ నిజమైన నిద్రమైన శక్తిని అనుభూతి చెందడానికి కొన్నిసార్లు అదృష్టం మిమ్మల్ని పడగొట్టదు, అది మిమ్మల్ని వంచుతుంది. తద్వారా మనం లేచినప్పుడు ప్రపంచం మొత్తం మన తిరుగులేని బలాన్ని చూడాలి. మీ బాధకు నవ్విన వారు, మీకు వ్యతిరేకంగా ఉన్నవారు ఇప్పుడు వారే తమ దారుణమైన పన్నాగాల్లో చిక్కుకుపోతున్నారు. ఎందుకంటే ఇది విశ్వం యొక్క తిరుగులేని నియమం. ప్రతి దాడిని అది వరంగా మార్చేస్తుంది. ప్రతి శాపం లోపల ఒక మహావరం దాగి ఉంటుంది. మరియు ఆ సమయం వచ్చింది. ఆ వరము మీ జీవితంలోకి దిగి వస్తుంది. మీరు చాలా భరించారు, బాధ భరించారు, మోసం భరించారు, అవమానం భరించారు. కానీ మీకు తెలుసా, ప్రతి గాయం వెనక ఒక తిరుగులేని శక్తి కూడా దాగి ఉంది. అది ఇప్పుడు మీ చుట్టూ అదృశ్య కవచంలా వ్యాపిస్తుంది. విశ్వం ఇప్పటికే మీ విజయాన్ని నిర్ణయం తీసుకుంది. ఇక మిమ్మల్ని ఆపడం జరగదు. మూసి ఉన్న మార్గాలు అద్భుతంగా తెరుచుకుంటాయి. ఎక్కడ తలుపులు మూసి ఉన్నాయో అక్కడి నుండి క్రాంతి కనిపిస్తుంది. పైనున్న వాడు స్వయంగా మీకు గుర్తు చేస్తున్నాడు. ఇప్పుడు ఆట అంతా మలుపు తిరుగుతుంది. కొన్నిసార్లు కేవలం నిర్ణయాత్మకమైన ఒక అడుగు మాత్రమే వేయాలి మరియు అదృష్టం పూర్తి వేగంతో మీ వెనక నడవడం ప్రారంభిస్తుంది.
ఆ అడుగుని ఇప్పుడే ఈ క్షణమే వేయాలి. మీ లోపలి భయం నుండి బయటపడండి. మీ పోరాటం వృధా కాదు. ప్రతి కన్నీరు ఒక కొత్త అద్భుతమైన అధ్యాయం రాసింది. ప్రతి దెబ్బ మిమ్మల్ని ఆ రూపంలోకి మలిచింది. దానిని ఇప్పుడు ఎవరు ఓడించలేరు. మరియు అవును, మీకు వ్యతిరేకంగా మాట్లాడే వారిని మాట్లాడనివ్వండి, ఎందుకంటే వారే మీ పేరు యొక్క ప్రతిధ్వనిని పెంచుతున్నారు. ప్రపంచం అప్పటి వరకు మిమ్మల్ని పట్టించుకోదు. మీరు ఆకాశాన్ని చేరుకునేంత వరకు, ప్రకాశించేంత వరకు చూడదు. కానీ ఒకసారి మీరు ప్రకాశించిన తరువాత అదే ప్రజలు మిమ్మల్ని గుర్తించడానికి, ప్రశంసించడానికి తహతహలాడతారు. ఇప్పుడు రాబోయే మార్పు కేవలం బయట కాదు, మీ అంతరాత్మలో నుండి మొదలవుతుంది. మీ ఆలోచన, మీ ఆత్మవిశ్వాసం అంతా ఒక కొత్త విప్లవాత్మక తరంగంలో ప్రయాణిస్తుంది. మరియు ఈ తరంగం లేచినప్పుడు మీ శత్రువులు కానీ మీ భయాలు కానీ మిగలవు. మీరు దీనిని అనుభవించగలిగితే తెలుసుకోండి, ఇవి సంకేతాలు. మీ సమయం మారిపోతుంది. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో విశ్వం మీకోసం పనిచేస్తుంది. మరి స్నేహితులారా, ఇవి మీ కొత్త ప్రారంభాన్ని పూర్తిగా నాశనం చేయడానికి ప్రయత్నించే పరిస్థితులు కాబట్టి అంతిమ విజయాన్ని చివరి శ్వాస వరకు అవుతాయి. మొదటిగా, కపటమైన మరియు సానుభూతి పరులైన వ్యక్తులు. మీ జీవితంలో కొంతమంది ఇప్పటికీ విషపూరితమైన ముసుగు ధరించి ఉన్నారు. మీరు మీ విజయాన్ని చూసి భయంకరంగా ఈర్ష్యపడేవారు, కానీ మీ ముందు తీయగా మాట్లాడతారు. వీరు మీ శక్తిని పీల్చే విషపూరితమైన వారు. మరియు వీరు బావులు, సర్పాలు, మీరేదైనా అనుకోండి, మీరు మీ చెవిలో సందేహాన్ని, నిరాశను నింపినప్పుడు వెంటనే అక్కడ మీ మెదడులో ఆ తప్పుడు అభిప్రాయాన్ని నింపి వారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. వారి మాటలు మిమ్మల్ని బలహీనపరుస్తాయి. మీరు అబద్ధాల ముఖాన్ని దగ్గరి వ్యక్తిగా భావిస్తారు. తప్పుడు మార్గాలు చెప్పేవారిని గుర్తించండి మరియు మీ తిరుగులేని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. వీరు మిమ్మల్ని జీవితంలో పడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. కుంభరాశి వారికి మిత్రుల ఎంపిక అత్యంత ముఖ్యం. మరియు నారాయణుడి ధర్మం ప్రకారం వీరిని దూరం పెట్టండి. మరియు తరువాతది ఓటమిని అంగీకరించు. ఈ విషయం మన మెదడులోకి వస్తుంది. ఈ విషయం ఓడిపో అనేది మీ పెద్ద బలహీనత. ఇది ఏ బయటి స్వరం కాదు, ఇది మీ మనసులోని స్వరం. ఇక చాలు, ఇక ఆగిపో, ఇక కాదు, ఇక నేను అలసిపోయాను, ఇక నేను జీవితంలో ముందుకు సాగలేను, నేను ఓడిపోయాను, మిగతా వారంతా గెలిచారు, నేనెందుకు పనికిరాను, నా అదృష్టంలో ఏదీ లేదు, నా నొసట రాత బాగోలేదు, నా అదృష్టం బాలేదు. మనం ఇలా గుసగుసలాడుకున్నప్పుడు, ఏడ్చినప్పుడు మనకు అభద్రత భావం కలుగుతుంది. మనం సంవత్సరాల తరబడి కష్టపడిన తరువాత మళ్ళీ ఒక చివరి విజయవంతమైన మెట్టు ఎక్కడానికి ఏడవడం ప్రారంభిస్తాము. ఎక్కలేము. మరియు ఎక్కడైతే ఒక అడుగు ముందుకు విజయం ఉందో అక్కడ మనం 100 అడుగులు వెనక్కి తిరిగిపోతాము. మరియు మళ్ళీ మొదలు పెట్టిన ఆ 100 మెట్లు మళ్ళీ ఎక్కవలసి ఉంటుంది. మనం 99 ఎక్కి ఒకటి వదిలి వచ్చేస్తాము. అందుకే నా వల్ల కాదు అని మీ మెదడులోకి తీసుకురావద్దు. నా అదృష్టంలో లేదు అని, అదృష్టం లేదని ఏడ్చేది కష్టపడని వారు. అదృష్టం గురించి ఏడవవద్దు.
అదృష్టమైతే భగవాన్ శనిదేవుడు రాస్తూనే ఉంటాడు. ఆయన అందరికీ వారి కర్మఫలం ఇస్తూనే ఉంటాడు. అవును, కానీ ఎన్ని మెట్లు ఎక్కి కర్మఫలం లభిస్తుందో ఆ మెట్లు ఎక్కవలసి ఉంటుంది. మరియు మీరు సంతోషంగా ఎక్కి, మీరు కష్టపడి ఎక్కినా, మీరు ఏదైనా ఒత్తిడిలో ఎక్కినా కానీ ఆ మెట్లు ఎక్కవలసి ఉంటుంది. అప్పుడే మీకు విజయం యొక్క మధురానుభూతి లభిస్తుంది. మరి మూడవది పాత వ్యసనాలు మరియు బద్ధకం. ఇప్పుడు చాలా ముఖ్యమైన తరువాతి విషయం, మీరు విశ్వతర స్థాయికి దూకవలసి వచ్చినప్పుడు బద్ధకం మరియు పాత వ్యసనాలు మిమ్మల్ని తమ వైపు లాగుతాయి. ఇది మీరు విశ్రాంతి మరియు భద్రత అనుభూతి చెందే కంఫర్ట్ జోన్ అనే గృహ. అక్కడ మీ అభివృద్ధి ఆగిపోతుంది. మీరు ఎక్కడ విశ్రాంతి మరియు భద్రతలు వస్తారో అక్కడ మీరు అభివృద్ధి చేయలేరు, చాలా ముందుకు వెళ్ళలేరు. ఇప్పుడు మీరు విశ్రాంతి తీసుకోకూడదు, శ్రమించడంలో ఆనందాన్ని పొందాలి. మీ శరీరాన్ని మరియు మనసును నిరంతరం చురుకుగా ఉంచాలి. అలసత్వం వద్దు. మీరు పరిగెత్తాలి, పరిగెత్తాలి, మేలుకొని ఉండాలి. అప్పటి వరకు ఆగకూడదు. విజయం మీకు లభించే వరకు. మీరు రేపటికి వాయిదా వేసిన పనిని ఈ రోజే చేయడం ప్రారంభించండి. మీరు తర్వాత సంవత్సరం వరకు వాయిదా వేస్తున్న పనిని వచ్చే సంవత్సరం నుండి చేస్తాను అని, అది మంచిదైన ధర్మసమ్మతమైన విష్ణు భగవానుడి ప్రేమైతే, మీ జీవితానికి చాలా మంచిదైతే, మీ పిల్లలు మీ కుటుంబానికి చాలా అవసరమైతే దానిని ఒక క్షణం కూడా వాయిదా వేయవద్దు. కేవలం ధర్మ మార్గంలో నడిచి ఆ పనిపై ముందుకు సాగండి. చూడండి, ఆ పనిలో విజయం మీదే అవుతుంది. మిమ్మల్ని ఎవరు ఓడించలేరు. పూర్తి నా ఆత్మతో ఈ మాట మీకు చెప్తున్నాను. మీరు ఈ విధంగా పనిచేస్తే, అది ధర్మసమ్మతమైతే, మీరు ధర్మ మార్గంలో నడిచి పని చేస్తుంటే, మీరు మీ కుటుంబం యొక్క మేలు కోసం చేస్తుంటే, మీ మేలు కోసం చేస్తుంటే, లేదా సమాజం యొక్క మేలు కోసం చేస్తుంటే, మరియు పూర్తి మనసుతో, పూర్తి నిష్ఠతో, పూర్తి పట్టుదలతో, పూర్తి నిజాయితీతో చేస్తుంటే ప్రపంచంలో ఏ శక్తి ఆ పనిలో మీరు విజయం సాధించకుండా ఎవరు ఆపలేరు. మరియు ఎందుకంటే భగవాన్ శనిదేవుడు కర్మల లెక్క చేస్తాడు మరియు ఆయన ఇప్పుడు మీ మహాకర్మల లెక్క చేయబోతున్నాడు. అందుకే మీ కర్మల్లో వెనకడుగు వేయవద్దు. ఎందుకంటే చివరి పేజీని భగవాన్ శనిదేవుడు అప్పుడే రాస్తాడు, ఆయన మీ వర్తమాన కర్మలను చదివినప్పుడు. కాబట్టి మీరు చెప్పిన విషయాలకు అనుగుణంగా పనిచేయండి. మీరు చూశారు, మీ జీవితంలో విజయం మీ వెనక ఎగిరి పరిగెత్తుకుంటూ వస్తుంది, మీ పాదాలను తాకుతుంది. శ్రీమన్నారాయణుడు మరియు మహాదేవుడి అనుగ్రహం మీ అందరికీ సదా దీవించుకాక. ఒకసారి మనస్ఫూర్తిగా జయకారం పలకండి. ఓం నమో నారాయణ, జై శనిదేవ, అరహర మహాదేవ. మీరింతవరకు విన్నది కేవలం జ్యోతిష భవిష్యత్తు మాత్రమే కాదు, ఇది మీ అంతరంగాన్ని మేల్కొల్పే, కాలాన్ని మార్చే దివ్య సందేశం. మీ జీవితం యొక్క మహాకర్మ పత్రంలో ఒక కొత్త అద్భుతమైన అధ్యాయం మొదలు కావడానికి ముహూర్తం ఖరారయ్యింది. మరియు నిస్సందేహంగా మీపై శ్రీమన్నారాయణుడికి పాలన శక్తి మరియు న్యాయదాత శనిదేవుడి యొక్క పూర్తి హస్తం ఉంది. అదృష్ట శక్తి మిమ్మల్ని అత్యంత ప్రమాదకరమైన విపత్తుల నుండి రక్షించింది. మీ శత్రువులు వేసిన ప్రతి పన్నాగం మూలతో సహా మట్టిలో కలిసిపోయింది.
ఇప్పుడు ఆ శక్తి కేవలం మిమ్మల్ని రక్షించడం మాత్రమే కాదు, మీకు తిరుగులేని కీర్తిని మరియు కోట్ల సంపదను అందించడానికి మీ కర్మక్షేత్రంలో వేచి ఉంది. అయినప్పటికీ విజయం వైపు పరిగెడుతూ మిమ్మల్ని ఆపడానికి కొన్ని శక్తులు చివరి ప్రయత్నం కూడా చేస్తాయి. రాబోయే రోజులలో మీరు అహంకారం అనే విషయాన్ని, అలసత్వం అనే మద్దతును మరియు అనవసరమైన ఖర్చులు అనే ఉచ్చు నుండి తప్పకుండా దూరంగా ఉండాలి. నకిలీ ప్రేమను నటించే స్నేహితులు గుర్తించండి. అత్యంత ప్రమాదకరమైన శత్రువు మీ మనసులో గుసగుసలాడే ఇక చాలు ఓడిపో అనే నిరాశ స్వరం. ఆ స్వరాన్ని పూర్తిగా తుడిచిపెట్టండి. మీ నిజమైన శక్తి మీ నిస్వార్థ స్వభావంలో మీరు నిర్ణయించుకున్న పనిని సాధించే మీ కుంభరాశికి ఉన్న అంతులేని పట్టుదలతో ఉంది. మీ సంకల్పాన్ని ధర్మ మార్గంలో ప్రయోగిస్తే అది మీకు వజ్ర కవచమవుతుంది, గుర్తుంచుకోండి. చీకటి ఎంత దట్టంగా ఉంటే విజయవంతమైన తెల్లవారుజాము అంత దగ్గరగా ఉంటుంది. మీరు ఇప్పుడు అనుభవిస్తున్న ప్రశాంతత ఒక మహా తుఫానుకు ముందున్న శక్తి నిలుపుదల. శనిదేవుడు మరియు విష్ణు భగవానుడి అనుగ్రహంతో కొన్ని రూపాలలో శుభ సంకేతాలు మీ ఇంటికి తలుపు తట్టబోతున్నాయి. ఇది లక్ష్మీదేవి ఆగమనానికి మరియు అంతర్జాతీయ కీర్తికి నిదర్శనం. మీ కర్మఫలం అందించడానికి విశ్వం ఇప్పుడు పూర్తి వేగంతో మీకోసం పనిచేస్తుంది. భయపడకండి, ధైర్యంగా వివేకంతో మీ లక్ష్యం వైపు ఒక అడుగు వేయండి. మీ కన్నీటి చుక్క ప్రతిదీ మీకు ఒక నూతన శక్తివంతమైన అధ్యాయాన్ని రాసింది. కష్టమే మిమ్మల్ని అజేయంగా మార్చింది. మీ అదృష్టం సహస్ర సూర్యుల్లాగా ప్రకాశించబోతుంది. ఇకపై ఆట మీదే. మరియు స్నేహితులారా, కర్మ సిద్ధాంతాన్ని అనుసరించండి. శ్రీమన్నారాయణుడు మరియు మహాదేవుడిపై అచంచలమైన విశ్వాసం ఉంచి మీ విధిని మీ చేతిలోకి తీసుకోండి. విజయం మీ పాదాలు తాకడానికి సిద్ధంగా ఉంది. సకల శుభాలు కలుగుగాక. ఓం నమో నారాయణాయ. జయ శనిదేవ, హరహర మహాదేవ. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.